ఏది వచ్చినాక వేయిస్తా కానీ చేయిస్తాము. ఆల్రెడీ టెండర్ అయిపోయింది. ఇది ఏంటైతే చేసి ఇది కూడా టెండర్ అయిపోయింది. సో ఒక్కటి రఘు, మీరేమన్నా అనుకున్నారు, మా చెల్లె మేధావే, మీకు కూడా విశేషాలు నేను వ్యంగ్యంగా మాట్లాడుతున్నాను, అర్థమైందా? కానీ నేను బయటకు చెప్పలేను రాజకీయ కారణాలు. ఇప్పుడు అది మనదే కదా, ఈ బిల్డింగ్ అవుతుంది మనదే కదా.
జాయింట్ పొజిషన్లో ఉన్నది. జాయింట్ పొజిషన్ మా ఫేవర్లో ఉంది. వాడుకోవాలని
అదే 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 ఇది
మూడు ఇల్లు టెంపుల్ కావాలి సార్. ముంగట ఓపెన్ ప్లేస్ ఉన్న ముందరి పార్ట్ ఇదంతా. ఈ పక్క నుంచి చిన్న వే ఉంటుంది ఆయనకి. ఇదే ఆయన ఇల్లు. విశ్వనాథ.
దీనిపై చర్య తీసుకోవాలి అని చెప్పి అసిస్టెంట్ కమిషనర్ లెటర్ రాయండి. ఇమ్మీడియట్గా అసిస్టెంట్ కమిషనర్ డీసీకి రాయండి. డెవలప్డ్ కండిషన్లు ఉంటే ఎవ్వడు పర్మిషన్ అవసరం లేదు, మున్సిపాలిటీ కొట్టేది. ఎవడినా వడిసేస్తే దానికి బాధ్యులోలే 100 ఏళ్ళ బిల్డింగ్.
దీనికి ఇప్పుడే అభివృద్ధి చేస్తుంది కాదు, 2000 సంవత్సరంలో కౌన్సిలర్గా నిలబడ్డ సమయంలో ఇంటింటికి తను వెంట వచ్చి తిరిగి మరీ మేము ఇక్కడ గెలుపు కోసం బ్రాహ్మణ వీధి ఒక కౌన్సిలర్, మొట్టమొదటి కౌన్సిలర్గా ఉన్న సందర్భాన్ని తను భుజాల మీద వేసుకొని తను గెలిపించుకోవడం జరిగింది. ఆ సందర్భంలోనే మొత్తం ఈ వార్డు ఏ ఒక్కరు కూడా నడవలేని పరిస్థితి ఉన్న సమయంలో సెంట్రల్ ఫండ్స్ మేము ఇద్దరు సహకారంతో రోడ్డు కానీ డ్రైనేజ్ సౌకర్యం కానీ తీసుకోవడం జరిగింది. ఇటు మార్కెట్ నుంచి పాత బస్టాండ్, పాత బస్టాండ్ నుంచి గీతాభవన్, ప్రతి గల్లీ గల్లీలో చేసుకొని కస్తూరి జగదీశ్వర్కు ఒక 50,000 రూపాయలు ఇంట్రెస్ట్ కూడా కట్టి మేము దాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భం నడుస్తూ ఉంటే అప్పుడు వేసిన రోడ్లు ఈరోజు దానికి పునాది ఆ రోజే జరిగిందని సందర్భంగా చెప్తున్నాం.
అందరూ కూడా ఒక ఐకమత్యంగా ఉండి ఈ ప్రాంతంలో బ్రహ్మాండంగా ఒక కార్యక్రమాలు చేసుకునే విధంగా ఇక్కడ ముందుకు సాగాలి. ఈ ప్రాంతానికి ఆ ఈశాన్యంలో ఉన్న బిల్డింగ్ ఇప్పుడే ముఖ్యులు చెప్పారు, అది డిస్ప్యూట్ కూడా లేదు. ఈఓ గారికి చెప్పిన పూర్తి శిథిలావస్థలో డెలాప్టెడ్ కండిషన్లో ఎట్లయితే ఆ ముందర తీసేసినామో దాన్ని ఇమ్మీడియట్గా తీసేస్తే అదంతా పరిశుభ్రం చేసేస్తా. కొంతవరకు మున్సిపాలిటీ నుంచి కూడా సహకారం ఇప్పిస్తాను, నేను కలెక్టర్ గారికి కూడా రాస్తా. అది ఎప్పుడో కూలిపోయే పరిస్థితి. అది పోయిందంటే దీనికి మంచిగా ఈ ధ్యాన మందిరానికి ఈశాన్యం నుంచి ఒక మంచిగా ఏర్పడుతుంది. తర్వాత ఫెన్సింగ్ చేసుకుని డబ్బులు ఉన్నప్పుడు కాంపౌండ్ అవన్నీ కూడా చేసుకుందాం. ఫస్ట్ ఫెన్సింగ్ చేసుకుని చెట్లు అవన్నీ పెట్టుకుంటే ఎట్లయితే విద్యానగర్లో రామ మందిరం విశాలంగా అక్కడ ఏర్పడ్డదో ఆ రకంగా ఇక్కడ కూడా మనకు మంచిగా ఉంటుంది. మన బ్రాహ్మణ వీధిలో మన బ్రాహ్మణ కుటుంబాలు ఒక 100 మంది వస్తే భోజనం పెట్టుకోవడానికి స్థలం లేని పరిస్థితి ఉంది. ఈరోజు మనం ఈయన అదంతా సాఫ్ చేసుకుని ఇవన్నీ చేసుకుంటే చిన్న పురుడ్లు, పుట్టెంటుకలు, లేకపోతే మంచి చెడు ఎన్నో ఉంటాయి. మనం 12వ దినం తర్వాత ఎక్కడైనా పోవచ్చు, గుళ్ళనే నిద్రపోతాం 13వ దినం. కాబట్టి అలాంటి కార్యక్రమాలు కావచ్చు, ఏమైనా కానీ మనం ఇక్కడ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. అందరూ ఉన్నతంగా ఉండరు, కొందరు పేద బ్రాహ్మణులు ఉంటారు. వేరే వేరే చోట ఉన్న పేద బ్రాహ్మణులు కూడా ఇక్కడికి వచ్చి చిన్న కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ స్థాయిలో దీన్ని అభివృద్ధి చేయాలి. మరి బ్రాహ్మలు, ఈ బ్రాహ్మణ వాడలో నేను పుట్టిన, మొన్నేదో డిలిమిటేషన్లో పోయింది కానీ అంతకుముందు మా రఘుకే ఉండే నా ఇల్లు కూడా, ఇంకా ఇల్లు ఉంది. ఈరోజు జగిత్యాల బ్రాహ్మణ వీధిలో అత్యంత పురాతనమైన రామ మందిరంలో ఒక ధ్యాన మందిరాన్ని నిర్మించాలనే ఆలోచనతోటి టీటీడీ నుంచి కొన్ని నిధులు మంజూరు చేయించడం జరిగింది. అవి సరిగా సరిపోతలేమన్న సందర్భంలో ఇక్కడ బ్రాహ్మణ పెద్దలు కొంత నిధులు సమీకరించుకొని ఆ ధ్యాన మందిరాన్ని చాలా బ్రహ్మాండంగా దాదాపుగా పూర్తి చేసుకుని ఫైనల్ టచెస్ ఉన్నాయి. ఈరోజు పుణ్యవచనం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మంచి రోజు, శుభప్రదం. ఇక్కడికి వచ్చిన తరుణంలో ఈ రామ మందిరం కొంత డిస్ప్యూట్ ఉన్నా కానీ దానిలో ముఖ్యులైన భగవత్ స్వరూపులు అనుకోవచ్చు వెంకటేశ్వర్లు సార్ అంటే. చాలామంది వారిని భగవత్ స్వరూపులు. మా కుటుంబానికి ఎంతో దగ్గర, మా నాన్నగారికి, నాకు గురువు దైవం, వారి కొడుకు మా భారవి కావచ్చు, మా మొదటి నుంచి మా పూజారులు ఇక్కడ ఉన్న అందరు సిరిసిల్ల కుటుంబం కావచ్చు, మిగతా వారు, అదేవిధంగా ఈఓ గారు, మన రామాలయం అర్చకులు, మా రఘు, ఈ స్థానిక నాయకుడు, అందరూ కూడా ఈ సహకరించి ఇక్కడ మనం మంచిగా చేసుకోవాలనే ఆలోచనకు రావడం జరిగింది. గతంలో ఇదంతా చెత్త చెదారంతో నిండిపోయి ఉంటే దాదాపు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి అప్పుడు మున్సిపాలిటీ నుంచి పరిశుభ్రం చేయడం జరిగింది. కొంత కోర్టు డిస్ప్యూట్ ఉన్నా కానీ మన చంద్రమౌళి శాస్త్రులు గారి కుటుంబం కావచ్చు, మా వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఇంకెవరైనా కానీ అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. నేను మరొకసారి మా బ్రాహ్మణ పెద్దలు తమ్ముడు శేఖర్ కావచ్చు, సీనానను, వేణును, అదేవిధంగా ఈ మధ్యకాలంలో విద్యానగర్లో కూడా ఒక బ్రాహ్మణ సంఘం అని పెట్టారు, వారిని కూడా కోరుతా ఉన్నారు. కార్యక్రమాలకు పోతూ ఉంటారు, పెళ్లి కార్యక్రమాలకు పోతూ ఉంటారు. వాటన్నిటితో పాటు మంచి భజన కార్యక్రమాలు కూడా నాకు తెలుసు శివాలయంలో, కానీ అది ఎక్కడ ఉన్న గొంగడ అక్కడ ఉన్నట్టే ఉన్నది, అభివృద్ధి అనేది అయితే లేదు. దాంట్లో నేను కమిటీ మెంబర్లకు కూడా చెప్పలేకపోయాను. నేను రాత్రి చెప్పాను నాకు ఈ కార్యక్రమం కొద్దిగా ముందు చెప్పుంటే మా చైర్మన్ గారికి వాళ్ళందరూ చెప్పామని ఫోన్ చేసి చెప్తే ఎత్తలేదన్నారు అశోక్ అన్నకు. వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకుంటే మనం బాగుంటుంది. మంచి కమిటీ సభ్యులు ఉన్నారు. మీరందరూ కూడా దయచేసి సంఘటితంగా ఉంటే తప్పకుండా రేపటి నాడు ఇది మీరు కలెక్టర్ దగ్గర పోయి మీరు కూడా ఇవ్వండి రిప్రజెంటేషన్, నేను కూడా ఇస్తాను. తప్పకుండా మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఎందుకంటే it's in డైరెక్టెడ్ కండిషన్ పెట్టాలి. పెట్టి అది చేసేసి తమ్ముడు రవి చెప్తూ చేయదు. తర్వాత మున్సిపల్ నుంచి మంచిగా చెట్లు అవన్నీ పెట్టిద్దాం, ఫెన్సింగ్ చేసుకుందాం. చాలా తక్కువ ఖర్చు అయితే ఎంత అవుతుంది ఆ ఫెన్సింగ్ అంతా కూడా 50,000 రూపాయల 30-40 వేల ఫెన్సింగ్ అయిపోతుంది. పందులు అలాంటివి రాకుండా చూసుకుంటే చాలు, చైన్ ఫెన్సింగ్ పెట్టుకుంటే చాలు. తర్వాత డబ్బులు వచ్చిన కాంపౌండ్ పెట్టుకుందాం. ఆ రకంగా మనం మంచిగా చేసుకుంటే మన బ్రాహ్మలు కావచ్చు, భగవద్బంధువులు మిమ్మల్ని నమ్ముకొని, ఆ భగవంతుని నమ్ముకొని మీ ఆశీర్వాదం కోసం, మీ అనుగ్రహం కోసం వచ్చే వాళ్ళకు కూడా ఇక్కడ కూర్చోవడానికి మంచిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా నిత్యం పూజలు చేస్తూ సమస్త లోక సుఖినో భవంతు అని చెప్పి మీరు ప్రార్థిస్తూ ఉంటారు. ఈ లోకాల్లో అన్నీ కూడా బాగుండాలి, పంచభూతాలు కూడా బాగుండాలి. ఆఖరికి పంచభూతాలు ఉంటాయి, మనం తిని మిగిలి పడేసిన అంట్లు కూడా పంచభూతాలకు చెందుతాయని చెప్పే సమాజం ఇది. ఎందుకంటే చాలామంది అజ్ఞానులను జ్ఞానాన్ని ప్రసాదించే సమాజం మన బ్రాహ్మణ సమాజం. మీరందరూ కూడా సంఘటితంగా ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నా వంతుగా నా సహకారం.